అందరికీ ప్రైజ్ లాడండి. ఈరోజు మరొక అంశంలో దేవుడు మనతో మాట్లాడటానికి మరి దేవుడు అనుగ్రహించిన కృప కొరకై దేవుని నామాన్ని గుర్తు చేసుకుందాం. థెస్సలొనికయులకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము మూడు నాలుగు వచనాల గురించి అక్కడ కొన్ని మాటలు ఉన్నాయండి. ఈ మాటలు కానీ జ్ఞాపకం చేసుకుంటే మొదట భ్రష్టత్వము సంభవించి ఒక భ్రష్టత్వం గురించి, అలాగే తన్ను తాను దేవుడిగా కనపరుచుకోవటం, ఆలయంలో ఆయనే కూర్చోవటం అనేటువంటిది కనపడుతుంది. ఏంటి అసలు దీని భావాన్ని ఆలోచించేస్తే, యేసుక్రీస్తు వారు సంఘాన్ని తీసుకువెళ్ళిపోయిన తర్వాత విడిచిపెట్టబడినటువంటి వారు ఉంటారు. సంఘము అనేది ఆలోచించేస్తే, సంఘము అంటే ఎవరు అంటే ప్రపంచంలో ఉన్నటువంటి దేవుని కలిగి దేవునిలో ఉంటూ దేవునిలో జీవించినటువంటి వారు ప్రపంచంలో వాళ్ళందరూ ఒక సంఘంగా ఉండి క్రీస్తు యొక్క ఆ స్వరము విని వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ విషయము నమ్మినా నమ్మకపోయినా మన మానవులం కాబట్టి లేఖనం ఎప్పుడు కూడా నిరర్థకం కాదు.
నూట ఇరువది సంవత్సరములు చాటెను నోవహు దేవుని వాక్యము.
సరే, ఇక్కడ విషయం ఏంటంటే పౌలు గారు ఈ భ్రష్టత్వాన్ని గురించి, సాతాను ఆలయంలో కూర్చుంటుంది, తన్ను తానే దేవుడిగా కనపరుచుకుంటుందనే మాటని థెస్సలొనికయులకు రాసిన రెండో పత్రికలో రెండో అధ్యాయము మూడు నాలుగు వచనాలని దేవుడు గుర్తు చేస్తున్నాడు.
నూట ఇరువది సంవత్సరములు చాటెను నోవహు దేవుని వాక్యము. పాటించక ప్రభు మాటలు వారు, పాటించక ప్రభు మాటలు వారు, ఫలము నీకిది, పాఠము నీకిది.
అంటే ఏం జరుగుతుంది ఇక్కడ, దేవుడు ఏం చెప్పదలుచుకున్నాడని ఆలోచించేస్తే, ఒకవేళ క్రీస్తును గాని నమ్మకపోతే ఆ టైంలో విడిచిపెట్టబడితే ఇప్పుడు చెప్పేటువంటి పరిస్థితిని కళ్ళారా మీరు చూస్తారు.
అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము. అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము.
ఒకవేళ రక్షించబడ్డారనుకోండి, ఈ పరిస్థితిని చూడరు, వెళ్ళిపోతారు. ఇక మనం కానీ ఆలోచించేస్తే ఇక్కడ క్రీస్తు రాకడలో సంఘం ఎత్తబడిన తర్వాత ఏడు సంవత్సరాలు శ్రమల కాలం ఉంటుంది. ఆ శ్రమల కాలము మధ్య భాగంలో సాతాను ఏం చేస్తుందంటే, అక్కడ దేవాలయం కట్టబడుతూ ఉన్నప్పుడు ఆ దేవాలయములో తను తాను కూర్చొని నన్నే పూజించండి, నన్నే ఆరాధన చేయండి అని చెప్పి ఆ విధంగా అనేక మందిని తన వైపు తిప్పుకుంటుంది.
జ్ఞాపకముంచుము లోతు సతీమణి శాపనగర ప్రియ స్నేహితురాలు.
ప్రభునందు వార్లారా, ఎందుకు ఈ మాట నేను గుర్తు చేస్తూ ఉన్నానంటే, ఇక్కడ ప్రజలు దేవుణ్ణి నమ్మి మోసం చేసుకున్న వాళ్ళు ఒకళ్ళు, ఆనాటి కాలంలో మిగిలిపోయినటువంటి యూదులు,
జ్ఞాపకముంచుము లోతు సతీమణి శాపనగర ప్రియ స్నేహితురాలు.
అలాగే ఈనాటి కాలంలో దేవుని యొక్క వాక్యాన్ని నమ్మనటువంటి అనేక మంది మూడు భాగాలుగా ఉంటారు.
ఆపద నెరిగియు ఆశలు వీడక, ఆపద నెరిగియు ఆశలు వీడక నష్టముందెను పాఠము నీకిది.
తాను శ్రమల కాలములో మధ్య భాగములో బలులు ఆపివేస్తుంది అనేటువంటి మాట కనపడుతుందండి.
అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము.
బలులు ఆపివేసి ఆమె ఆ సాతానే
అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము.
తన్ను తానుగా దేవుడిగా ప్రతిష్ఠించుకొని వారిని పూజించమని చెబుతున్నటువంటి మాటలు జ్ఞాపకం వస్తూ ఉన్నాయి. అంటే బలులు ప్రారంభించబడాలి. బలులు ప్రారంభించబడాలంటే ఆనాటి కాలంలో సంఘము విడిచిపెట్టబడిన తర్వాత బలులు మళ్ళీ ప్రారంభించబడతాయి. దేవాలయం కట్టబడుతుంది, యాజకులు వస్తారు, అలాగే అక్కడ యూదులు వస్తారు. ఆ తర్వాత సాతాను బలులు ఆపేసి అని చెప్పటం ఇక్కడ కనపడుతుంది.
లోకము మోసము కన్నుల వలయం నాశన కూపము నిరతము శోకం.
అందుకే ఈ థెస్సలొనికయులకు రాస్తూ రెండో పత్రికలో మూడు నాలుగు వచనాలు ఏం చెప్పబడిందంటే, తన్ను తానుగా కనబరుచుకుంటూ దేవాలయంలో నేనే దేవుణ్ణి ప్రకటించుకుంటూ దేవాలయంలో కూర్చుండుననేటువంటి మాట కనపడుతుందండి.
లోకము మోసము కన్నుల వలయం నాశన కూపము నిరతము శోకం. ఏసే మార్గము సత్యము జీవము, ఏసే మార్గము సత్యము జీవము, యేసుని రాజ్యము నిత్యానందము.
అయితే బలులు ఆపేసే ముందు బలులు ప్రారంభించబడతాయి. యేసుక్రీస్తు రాకముందు పాత నిబంధన గ్రంథంలో కానీ మనం ఆలోచించేస్తే
అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము.
ఆ రోజు పాపం పోవాలంటే బలులు ప్రారంభించబడినవి.
అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము.
అహరోను సంతతి, లేవి గోత్రము, వీరు యాజకులుగా, ప్రధాన యాజకులుగా ఉండి ప్రజల తరపున ఏం చేసేవాళ్ళంటే
ఇదిగో నేను త్వరగా వత్తును సిద్ధపడుడియను స్వరమును వినవా.
బలులు అర్పించి రక్తం చిందించి ఆ జంతువుల యొక్క మాంసమును కాల్చివేసి నీళ్లలో కలిపి ఆ బూడిదను నీళ్లలో కలిపి ప్రజల మీద ప్రోక్షించేవాళ్ళు.
ఇదిగో నేను త్వరగా వత్తును సిద్ధపడుడియను స్వరమును వినవా.
ఆ విధంగా ఎవరైతే పాపం చేసి అక్కడికి వచ్చారో వారు తాత్కాలికంగా విమోచన పొందేవాళ్ళు.
అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడు. అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము.
ఆ తర్వాత ఏం చేసేవాళ్ళు అంటే ఆ బూడిదను తీసుకొని దాచిపెట్టేవాళ్ళు.
గో అంజూరము క్రైస్తవ చెను చూడుము.
అది కానీ ఏదో ఒక రూపేణ దాన్ని దాచిపెట్టేవాళ్ళు, దాన్ని ఒక పాత్రలో పెట్టేవాళ్ళు. ఆ పాత్ర పేరు ఏమంటారంటే
అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము.
కలాలు పాత్ర అనేటువంటి మాట కనపడుతుందండి. ఎందుకు ఈ మాట నేను గుర్తు చేస్తూ ఉన్నానంటే,
ఇదిగో నేను త్వరగా వత్తును, సిద్ధపడుడియను స్వరమును వినవా.
అయితే ఇప్పుడు ఈ కలాలు పాత్ర అంటే ఈ బూడిద కలిగినటువంటి పాత్రని కలాలు పాత్ర అంటారు.
ఇదిగో నేను త్వరగా వత్తును, సిద్ధపడుడియను స్వరమును వినవా.
దీని ప్రస్తావన మనకు ఎందుకు వస్తుందంటే, ఇప్పుడు యేసుక్రీస్తు యొక్క రాకడ జరిగినప్పుడు
అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము.
ఎవరైతే విడిచిపెట్టబడి ఉంటారో వారు ఈ పరిస్థితులు చూస్తారు. ఏడు పాత్రలు భూమి మీద కుమ్మరించబడతాయి, ఏడు ముద్రలు విప్పబడతాయి, ఏడు బో బోర్లు ఊదినప్పుడు ఏడు ఏడు శ్రమలు ఉంటాయి.
అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము.
మొత్తం కలిపి ఇరవై ఒక్క తీర్పులు భూమి మీద ఉంటాయి. మూడున్నర సంవత్సరాల తర్వాత ఈ సాతాను ఏం చేస్తుందంటే, ఆ దేవాలయం కట్టబడుట, బలులు ప్రారంభించబడుట జరుగుతున్నటువంటి టైంలో సాతాను ఆ బలులు ఆపేసి తన్ను తానుగా ప్రత్యక్షపరచబడుకుంటుంది. ఇప్పుడు బలులు ప్రారంభించాలంటే శ్రమల కాలములో ఎవరికి సాధ్యమవుతుందనేది గుర్తు చేసుకో.
నూట ఇరువది సంవత్సరములు చాటెను నోవహు దేవుని వాక్యము.
ఎవరు మళ్ళీ ఈ బలులు ప్రారంభిస్తారు? ఇవన్నీ మనం ఆలోచన చేసుకుంటే శ్రమల కాలములో మళ్ళీ పాత నిబంధనతో కూడినటువంటి అంశాలు ప్రారంభమవుతాయండి.
నూట ఇరువది సంవత్సరములు చాటెను నోవహు దేవుని వాక్యము.
దేవాలయం కట్టబడుట, మళ్ళీ యూదులు మళ్ళీ వాళ్ళు పవిత్రపరచుకొనుట, బలులు ప్రారంభించుట, అప్పుడు భ్రష్టత్వము, పాపము, మోసము, కపటంతో కూడినటువంటి ఈ సాతాను బలులు ఆపేసి ఆలయములో కూర్చొని తన్ను తానుగా పూజించమని చెప్పుట ఇక్కడ కనపడుతుంది.
పాటించక ప్రభు మాటలు వారు, పాటించక ప్రభు మాటను వారు నీటిలో మునిగిరి పాటము నీకిది. అదిగో అంజూరము క్రైస్తవ చిగురించెను చూడుము.
కాలములో, ఆనాటి కాలములో మళ్ళీ పాత నిబంధనతో కూడినటువంటి బలులు ప్రారంభమవుతాయి.
అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము.
అక్కడ అభిషేకించబడినటువంటి యాజకులు వస్తారు, యూదులు ఏర్పడతారు. యూదులు వచ్చి వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ అక్కడ బలులు అనేటువంటిది ప్రారంభించబడతాయి. అప్పుడు ఈ సాతాను ఏం చేస్తుందంటే ఆ బలులన్నిటినీ ఆపేసి తన్ను తానుగా దేవాలయంలో కూర్చొని తన్ను ఆరాధించమని చెబుతుంది. అందుకని ఆలయములో కూర్చుని ఉండుట చూస్తారు.
మీరు కానీ మరి థెస్సలొనికయులకు రాసిన పత్రికలో రెండో అధ్యాయంలో చూస్తే రెండో రాకడ గురించి ఇలాంటి పరిస్థితులు సంభవిస్తాయి, మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేస్తూ దేవుని కలిగి ఉండండి, క్రీస్తు రాకడ గురించి అనేటువంటి మాటని పౌలు గారు ఈ థెస్సలొనికయులకు రాస్తూ రెండో పత్రికలో మొదటి వచనం నుంచి గుర్తు చేస్తూ ఉంటారు.
లోతు స్నేహితులు ప్రియ ఆపద వీడక ఆపద
కనుక ఈ మాటలు మనం ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే,
నాశనము పాఠము
ప్రభునందు వారలారా, మరి ఇప్పుడు బలులు ఆపేసింది సాతాను.
దూరము ఓ క్రైస్తవ
ఎప్పుడు? శ్రమల కాలం మధ్యలో ఆపేసింది. ఆపేసినప్పుడు ప్రారంభించాలి కదా. మరి ప్రారంభించాలంటే ఇప్పుడు మీకు ఒక మాట గుర్తు చేస్తూ ఉంటాను.
ఓ క్రైస్తవ చిగురించెను
యాజకత్వము కానీ బలులు అర్పించుట కానీ ప్రజల తరపున బలులు అర్పించేటువంటి యూదులు కానీ యాజకులు కానీ ఇప్పట్లాగా ఏది పడితే అది చేయటానికి వీలు లేదండి అని మనం అనుకున్నప్పుడు అది ఎవరికి సాధ్యమవుతుందంటే ఇప్పట్లాగా కాదండి. ఆనాటి కాలంలో అది ఎవరికి సాధ్యమవుతుందంటే అది యూదులకును రోజుల్లో ఉంటారు. ఇప్పుడు క్రీస్తుని నమ్మిన వాళ్ళకి రక్షణ ఉంటుందండి.
రంగుల వలయం
ఒకసారి విడిచిపెట్టబడిన తర్వాత శ్రమల కాలంలో యూదులకు కాకుండా వేరే వాళ్ళకి రక్షణ లేదు.
రూపము శోకం
కానీ యూదులకు ఉంటుంది రక్షణ. మళ్ళీ వీళ్ళు మొదటి దానిలో నమ్మలేదు కాబట్టి రెండో రాకడలో శ్రమ దినాల్లో యూదులకి వాళ్ళకి రక్షణ కలుగుతుందనేటువంటి సత్యాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు.
లోకము మోసము నాశనకు శోకం సత్యము చేసే మార్గము
కనుక ప్రభునందు వారలారా, ఇప్పుడు జరిగే విషయం ఏంటంటే
యేసుని రాజ్యము
మనం ఆలోచన చేయాల్సింది, అపవాది దేవాలయంలో కూర్చొని బలులు ఆపేసి తన్ను తాను పూజించమని చెప్పి జ్ఞాపకం చేస్తున్నారండి.
ఓ అదిగో అందు
అందుకని మనం ఆలోచన చేస్తే ఇప్పుడు బలులు ఎందుకు ప్రా ఎలా ప్రారంభమవుతాయి అంటే ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయం పక్కన పెడదాం. ఇప్పుడు కానీ మనం ఆలోచన చేస్తే పాత నిబంధన గ్రంథంలో మరి బలుల చేత మరి అర్పించబడినటువంటి ఆ జంతువుల యొక్క ఆ బూడిద కలాల పాత్రలో భద్రం చేయబడుతూ ఉంటుంది.
స్వరమును ఇదిగో సిద్ధపడు ఇదిగో
ఒక టైంలో మరి రోమియోలో యెరూషలేము పట్టణం మీద దండయాత్ర చేసినప్పుడు మరి యాజకులు ఏం చేశారంటే, కలాలు పాత్రతో నింపబడినటువంటి ఒక బూడిదను, ఒక కలాలు పాత్రను ఏం చేశారంటే దానిని దాచివేశారు.
క్రైస్తవ చెను చూడుము. అదిగో ఓ క్రైస్తవ క్రైస్తవ
వాటితో పాటు కొన్ని కరపత్రాలను కూడా దాచివేశారండి.
అదిగో
మరి ఎవరికి వాళ్ళే ఆనాటి కాలంలో బ్రతికినారు బ్రతికారు, చనిపోయిన వాళ్ళు చనిపోయారండి. అలాంటి పరిస్థితుల్లో ఆలోచన చేస్తే
నేను త్వరగా
ఇప్పుడు ఈ బూడిద యొక్క ప్రాముఖ్యత కానీ మనం ఆలోచన చేస్తే,
స్వరమును వినవ.
ఆ మధ్యకాలంలో కుమ్రాను గుహల దగ్గర కొన్ని పత్రాలు కనపడినాయి అంటండి.
పడుడియను
ఒక పిల్లవాడు గొర్రెలు మేపుకుంటూ ఆ కుమ్రాను గుహల దగ్గరికి వెళ్ళి అవన్నీ చూస్తుంటే, అక్కడ పరిశీలిస్తూ ఉంటుంటే కొన్ని ఆ భూమి లోపల కొన్ని పత్రాలు కనపడినాయి అంటండి. అవి తొవ్వి చూసినప్పుడు కొన్ని పత్రాలు కనపడినాయి అంట ఒక దానిలో.
నూట ఇరువది సంవత్సరములు చాటెను.